పత్రికా సమావేశానికి హాజరైనటువంటి పత్రికా విలేకరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క జైభీములు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆర్గనైజేషన్ తరఫున కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి కారణం ఏమంటే, మాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, రిజర్వేషన్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఇద్దరే ఉన్నారు. మాకు కావలసినటువంటి ఏదో సబ్జెక్టు ఏదైనా మంచి చెడులు మాట్లాడుకోవడానికి భారత రాజ్యాంగం కల్పించింది. ఆ భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఎమ్మెల్యేలు మా యొక్క హక్కులు, మా యొక్క రాజ్యాంగబద్ధమైనటువంటి ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కాపాడుకోవడం కోసమే మాకు కేటాయించడం జరిగింది రాజ్యాంగబద్ధంగా. ఈ విషయంలో అనేక సంక్షేమాలు అయితేనేమి, అనేక మా యొక్క హక్కులు అయితేనేమి వాటిని కాపాడుకోవడానికి కోసం మాకు ఎమ్మెల్యేలు ఇద్దరు సింగనమల, మడకశిర ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అయితే ఈ ఎమ్మెల్యేలను కూడా కేటాయించడానికి కారణం ఏమంటే, అత్యధిక జనాభా కలిగినటువంటి నియోజకవర్గాలు 45% దాదాపుగా మడకశిర ప్రాంతంలో ఉన్నారు. అలాగే 38-40 వరకు మన సింగనమలలో ఉన్నారు. ఈ ఎక్కువ జనాభా కలిగినటువంటి ఎస్సీ కాన్స్టిట్యున్సీలకు కేటాయించడం రాజ్యాంగబద్ధంగా ఎక్కువ జనాభా కలిగినటువంటి వాటిలో కేటాయించడం జరుగుతూ ఉంది. వీటి భాగంగా ఇక్కడ ఏదైనా రాజకీయ పరంగా కానీ, ఏదైనా రాజ్యాంగబద్ధంగా కానీ ఏదైనా ఎదురు ఉన్నట్లయితే వాటిని అసెంబ్లీలో కానీ రాజ్యాంగబద్ధంగా కానీ ఎదుర్కోవడానికి మాకు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కనీసం వాళ్ళు నోరిప్పి మాట్లాడుకోవడానికి కూడా అవకాశం లేనట్టుగా ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా ఎస్సీలను టార్గెట్ చేసే విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇది చాలా తప్పని చెప్పి మేము భావిస్తున్నాం. అయితే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఎవరైతే సీఎంగా ఉన్నారో వాళ్ళ ఫోటోలు లేవు, మిగిలిన ఫోటోలు ఉన్నాయని రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కును వాళ్ళు అడగడంతో ఆ హక్కును అడిగినందుకు గాను ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం సరైన పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మీకు ఏదైనా అవసరం ఉంటే ఏదైనా రాజకీయబద్ధంగా మాట్లాడుకోవాల్సిందే కానీ ఎస్సీల ఎమ్మెల్యేలు మీకు అదృష్టంతో వచ్చింది, మీకు ఏదో పుణ్యానికి కొద్ది వచ్చిందనే మాటలు మాట్లాడి కించపరిచే విధంగా మాట్లాడడం అనేది సరైనది కాదు. మరి ఈ మధ్యకాలంలో మొన్న రంగయ్య గారు మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉందో అది మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. అందరం కలిసి, మొత్తము అన్ని సంఘాలు కలిసి వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే మీ అదృష్టం వల్ల ఎమ్మెల్యే సీట్ రాదు, ఓట్లు ఎత్తే వస్తాయి ఎమ్మెల్యేల సీట్లు. ఎవరి దయా దాక్షిణ్యంతో రావు అవి. మాకు కేటాయించిన మేము జనాభా ఇక్కడ ఎంతో జనాభా ఉన్నాం, 9 లక్షల మంది జనాభా కలిగినటువంటి ఈ జిల్లాలో ఎవరైతే ఎస్సీలు మాదిగలు 9 లక్షల మంది ఉన్నామో, మేము ఏ ప్రభుత్వానికైతే సపోర్ట్ చేస్తామో, ఏ ప్రభుత్వానికైతే మేము అండదండలు చూపిస్తామో ఆ ప్రభుత్వమే గెలుస్తుంది తప్ప ఇక్కడ మేము డిక్టేటింగ్ చేసే కులం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కులాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం సరైనది కాదు. మీరు ఆఫ్టర్గా 10% కూడా లేనటువంటి కులము మరి దాదాపుగా మేము 25% ఉన్నటువంటి ఈ సందర్భంలో మమ్మల్ని మనం హేళనగా చేయడం, హేళనగా మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. మీరు ఊరికనే రిజర్వేషను రాజ్యాంగంలో ఉంది కాబట్టి వచ్చినారు, లేకుంటే వచ్చేవాళ్ళు కాదన్నటువంటి పద్ధతులు మానుకోవాలి. ఎందుకంటే మాకు రిజర్వేషన్లు కల్పించింది మరి 25% ఉన్నటువంటి మాకు కాన్స్టిట్యున్సీలో 3 ఎమ్మెల్యేల సీటు కావాల్సింది ఈ జనాభా నిష్పత్తి ప్రకారం, మరి అందడం లేదు. మాకు అందరం రిజర్వేషన్ అందలేనటువంటి పరిస్థితిలో మేము ఫైట్ చేస్తున్న సందర్భంలో మీరు ఇంకా రిజర్వేషన్లు తీసుకుంటున్నారు, రిజర్వేషన్లు మీకు వస్తున్నాయి అని చెప్పడం అనేది బాధాకరమైన విషయం. అలాగే మొన్న ఈ మధ్య ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ అయితేనేమి, ఏదైతే నాయకులు అయితేనేమి వాళ్ళందరూ కలిసి మరి మా యొక్క నాయకుడిని, మా ఎంఎస్ రాజు మా నాయకుడు, అతను మాకు ఎన్నో విధాలుగా ఇక్కడ పనిచేశాడు. ఎన్నో విధాలుగా సంఘం తరఫున, తర్వాత రాజకీయ పార్టీల తరఫున ఎన్నో ఆటంకులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కులానికి ఎంతో సహాయం చేసినటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి ఉద్యమకారుడు అతను. మరి అతని గురించి మాట్లాడడం అనేది చాలా చాలా హేతుబద్ధీకరమైనటువంటి విషయం. అది చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఇది మాట్లాడడం తప్పు. వెంటనే ఏదో క్షమాపణ చెప్పాలి, అది చెప్పాలి, ఇది చెప్పాలి. ఎందుకు క్షమాపణ చెప్తారు? మేము ఏం మాట్లాడాము క్షమాపణ చెప్పడానికి? కులాన్ని కించపరిచే విధంగా ఎక్కడుంది చెప్పండి. మీరు మాట్లాడినారు, ఎమ్మెల్యేలకు ఊరికనే వచ్చింది, అదృష్టం మీద వచ్చింది, మీకు అదృష్టం పైన మీరు వచ్చారు, మరి మీరు చాలా లక్కీగా మీకు ఎమ్మెల్యేల పోస్ట్ వచ్చాయనే పదంగా మాట్లాడితే మరి ఎంతమాత్రం సమంజసము? మరి అది తప్పని చెప్పి మేము భావిస్తూ ఈరోజు అలా జరిగితే కనుక మేము మీ బోయ హక్కుల సంఘము, వాల్మీకి సంఘాలన్నీ కలిసికట్టుగా మీరు ఏదైతే వచ్చి మాట్లాడుతున్నారో మేము కూడా అత్యధిక శక్తి కలిగినటువంటి ఈ మేము మాదిగలు ఉన్నాం ఇక్కడ ఈ జిల్లాలో. మేము కూడా మా శక్తి ఏందో రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. ఖబర్దార్, మేము రాజకీయ పార్టీలకు నాయకులకందరికీ మేము చెప్తున్నాం, మేము ఎక్కడైతే సపోర్ట్ చేస్తామో, ఎక్కడైతే నిలబెడతామో అక్కడ ఏ పార్టీ అయినా వస్తాయి. కానీ మీ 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 యొక్క జనాభా లేని 10% జనాభా కూడా లేనిటువంటి మరి కులము మేము మాట్లాడడం అనేది సరైన సమంజసం కాదని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మా నాయకులపైన, మా ఎమ్మెల్యేలపైన ఇదే కాదు ఎవరైనా కానీ మా వ్యక్తుల జోలు వస్తే ఖబర్దార్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అటు జరిగితే మీకంటే నాలుగింతల ఉద్యమాలు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. అవసరమైతే ఎంత త్యాగానికైనా సిద్ధపడి మేము మూవ్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళ కోసం తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే మానుకొని రాజకీయ పార్టీలో ఉంటే రాజకీయ పార్టీలో, అసెంబ్లీలో ఏమైనా ఉంటే మీరు మాట్లాడుకోండి, అసెంబ్లీలో ఏదైనా ఉంటే మాట్లాడుకొని విమర్శించుకోండి. అంతేగాని పబ్లిక్లోకి వచ్చి రోడ్డు మీదకి వచ్చి వ్యక్తులను, ఎమ్మెల్యేలను, మాకున్నటువంటి వాళ్ళందరినీ కించపరిచి మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తూ మరి హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.
గత 4-5 రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి లీడర్లు చేస్తున్నటువంటి సంభాషణ కానీ లేదా జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ ప్రజలతో పాటు మాలాంటి దళిత సంఘాలు కూడా చూస్తూ ఉన్నాయి.
జిల్లా పరిషత్తులో జరిగినటువంటి సీఎం ఫోటో లేదనే ఒకే ఒక విషయంతో ముగ్గురు ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేలతో పాటు మా దళిత కుల నాయకుడైనటువంటి మడకశిర ఎమ్మెల్యే రాజు గారు కూడా అక్కడ ఇది కరెక్ట్ కాదు, ఎవరైతే ఏ ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వం ముఖ్యమంత్రి ఫోటో పెట్టాలి కానీ ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పిన మాటకి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వెళ్ళి ఎస్పీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది, మీరు కంప్లైంట్ ఇచ్చారు. బయటకు వచ్చిన తర్వాత తలారి రంగయ్య గారు ఒక 2-3 మాటలు మాట్లాడాడు. ఎంఎస్ రాజుకి అప్పనంగా వచ్చింది ఎమ్మెల్యే టికెట్ అనే ధోరణిలో మాట్లాడాడు. అది చాలా ఆక్షేపణీయంగా ఉంది. దళిత సంఘాలుగా దళితులుగా మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడినాడు. ఎంఎస్ రాజు ఎక్కడ కూడా కులంతో ఎక్కడ మాట్లాడిన సందర్భం లేదు. కానీ ఈరోజు తలారి రంగయ్య గారు బోయళ్ళందరికీ నన్ను కులం పేరుతో తిట్టినాడని కులాన్ని రెచ్చగొట్టి రాజకీయంగా రాజుని ఎదుర్కోలేక కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలను చేస్తూ ఉన్నాడు. మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఇది కరెక్ట్ కాదు. నువ్వు రాజకీయంగా నీ పార్టీ పరంగా నువ్వేమన్నా మాట్లాడు, కానీ కులాన్ని అడ్డు పెట్టుకొని కులాన్ని తక్కువ పరిచే విధంగా మా దళితుడని ఎంఎస్ రాజు మీ మాదిరి ఏదో ఆఫీసర్గా ఉద్యోగం చేసి రాత్రి రాత్రే వచ్చి ఎంపీ అయిపోలేదు, ఎమ్మెల్యే అయిపోలేదు. గత 20-25 ఏళ్ళుగా దళితుల కోసం ఎనలేని పోరాటం చేసి ఈ జిల్లాలో కాక రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి దళితుల కోసం అనేక సంక్షేమము ప్లస్ అన్ని హక్కుల కోసం, మాదిగల హక్కుల కోసం పోరాడిన వ్యక్తి ఎంఎస్ రాజు. దాన్ని మర్చిపోయి నువ్వు ట్రైనింగ్ ఇవ్వాలా వీళ్ళకి, ఇయ్యకపోతే ఏం జరుగుతుందో కాలం నిర్ణయిస్తుందనే మాట మాట్లాడడం జరిగింది రంగయ్య గారు. అది తప్పు. ట్రైనింగ్ ఇయ్యకపోతే ఏం చేస్తావు నువ్వు? చంపుతావా? ఏం మాట అది? తర్వాత అదేవిధంగా అదే ప్రెస్ మీట్లో అదే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి అనంత వెంకటరామరెడ్డి మాట్లాడతాడు, బోయి సంబంధించి గిరిజమ్మ గారు మాట్లాడతారు, అదే బోయి సామాజిక వర్గానికి సంబంధించి తలారి రంగయ్య మాట్లాడతారు. పక్కన శైలనాథ్ గారు ఉన్నారు, మాజీ మంత్రి, అతన్ని ఎందుకు మాట్లాడలేదు మీరు? అతన్ని ఎందుకు కించపరిచారు మీరు? అంటే మాదిగలు అంటే మీకు అంత ఆ మాత్రం గౌరవం ఉందనేది సమాజం చూస్తూ ఉంది ఈరోజు, మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ. అతను మాజీ మంత్రి, ఈ మధ్యనే మీ పార్టీలోకి వచ్చాడు, అది పక్కన నిలవన్నాడు, అతన్ని ఎందుకు ప్రెస్ మీట్లో మీరు మాట్లాడలేదు? ఎందుకు మాదిగానే ఒకే ఒక కారణం చేత మీరు అవమానించారు అతన్ని?
అటువంటి భావన కలిగిన మీరు రాజు గారిని కూడా అవమానించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మానుకోవాలని మేము దళిత సంఘాలుగా, మేము మాదిగలుగా, ఎస్పెషల్లీ మాదిగలుగా మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా మాదిగ ఎమ్మెల్యేలు అంటే అంత చులకన మీకు? రిజర్వేషన్లో వస్తే రిజర్వేషన్లో వస్తాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు రిజర్వేషన్ కల్పించినాడు కాబట్టి మేము రిజర్వేషన్ వర్గాలుగా మేము రిజర్వేషన్లో పోటీ చేసి గెలుస్తాము. కానీ మీరేంది ఎత్తి చూపేది? కులాన్ని ఎందుకు అడ్డు పెడుతున్నారు? ఇప్పుడు బోయ సామాజిక వర్గాన్ని ఎందుకు రెచ్చగొట్టి పంపిస్తున్నారు? రాజకీయంగా మీరు ఏమన్నా ఉంటే మీరు చూసుకోండి, అంతేగాని కులాన్ని తెచ్చి అడ్డం పెట్టి కులాన్ని దూషిస్తే మాత్రము ఏజ మాదిగలుగా మేము ఊరుకుంటే ప్రశ్న లేదు. ఎవరైనా సరే మాదిగలకు అవమానం జరిగినా మా ఆత్మగౌరవం కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా కూడా మేము సహించే ప్రశ్న లేదు. దయచేసి మీరు రాజకీయ పార్టీ వాళ్ళుగా, మీరు రాజకీయ నాయకులుగా మీరు అర్థం చేసుకోండి. మీరు రాజకీయంగా మేమేం భావిస్తున్నాము, రాజును, ఎంఎస్ రాజును రాజకీయంగా ఎదుర్కొన లేకనే ఈరోజు మీ కులాన్ని తెచ్చి అడ్డం పెట్టి ఈరోజు మీరు కుల సంఘాలతో మాట్లాడిస్తున్నారు. ఇది తప్పు. కులాన్ని తీసుకొని రావద్దండి దయచేసి. కులాలు బోయలు కానీ మాదిగలు కానీ బావ బామార్దులుగా అన్నదమ్ములుగా అదే రంగా మా బావ బామార్ది అని మాట్లాడినాడు. మరి ఈరోజు ఎందుకు తెచ్చి రాజు మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టిస్తున్నావు నువ్వు బోయ సామాజిక వర్గంతో? అదే బోయ సామాజిక వర్గం ఈరోజు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు మా రాజుకి. అంటే మేము ఎస్సీలోనే, మేము మాదిగోళ్ళనే మీరు హెచ్చరికలు జారీ చేస్తే పడ్డానికి? మాకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ఉన్నాయి. ఆ హక్కులతో మేము ఎంతవరకైనా వెళ్తాము. దయ ఉంచి రాజకీయాలు రాజకీయంగా ఎదుర్కొనండి. కుల ప్రస్తావన తేవద్దండి, కులాన్ని తెచ్చి అడ్డం పెట్టద్దండి. కులాలు ఇక్కడ ప్రస్తావన లేదు, రెండు రాజకీయ పార్టీల మధ్య జరిగిన విషయం అది, అంతవరకే చూసుకోండి. అంతేగాని కులాన్ని తెచ్చి అడ్డం పెట్టి మాది సామాజిక వర్గాన్ని కించపరుస్తాం, మేము తక్కువ చేస్తామంటే మాత్రము మాది సామాజిక వర్గం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకుంటే ప్రశ్నే లేదు. దయచేసి ఇది మేము అందరికీ మా కులాన్ని కించపరచాలనే ఉద్దేశం కలిగిన వ్యక్తులందరికీ మేము ఒక్కటే చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో మా ఎమ్మెల్యేలు కానీ మాదిగ జాతిని కానీ ఎక్కడన్నా కానీ వేరే విధంగా మాట్లాడి ఇంటర్నల్గా మాట్లాడినా ఎక్స్టర్నల్గా మాట్లాడినా మేము సహించేది లేదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
దళిత గిరిజన ప్రజా సంఘాల తరపున ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగినటువంటి జెడ్పీ హాల్లో మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఒక పక్క, స్టోర్ రూమ్ పక్కన చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టారని చెప్పి ఎంఎస్ రాజు గారు, అమిలినేని సురేంద్రబాబు గారు, దగ్గుపాటి ప్రసాద్ గారు ముగ్గురే ఎమ్మెల్యేలు వెళ్ళి అక్కడ సీఈఓ గారిని గట్టిగా నిలదీసిన మాట వాస్తవము.
ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా వారి ఫోటోలే ఉండాలని చెప్పి అడిగిన మాట వాస్తవం. అంతేగాని అక్కడ గిరిజమ్మకు కానీ గిరిజమ్మ కులాన్ని కానీ ఎక్కడే కానీ ప్రస్తావించిన చరిత్ర లేదు. కావాలంటే మీడియాలో వీడియోలు ఉన్నాయి, యూట్యూబ్లో కూడా ఉన్నాయి. తలారి రంగయ్య గారు చూడొచ్చు, వీలైతే మళ్ళీ మళ్ళీ కూడా చూసుకోవచ్చు. ఎక్కడే కానీ బోయ కులాన్ని కానీ వాల్మీకి కులాన్ని కానీ కించపరిచిన పాపాన ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన చరిత్ర లేదు. అదేవిధంగా ఎంఎస్ రాజు గారికి రిజర్వేషన్ వచ్చింది అంటే అంటున్నాడు. ఎస్, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వలన ఆయన పెట్టిన ప్రసాదమే మేము భిక్షగా, అంబేద్కర్ పెట్టిన భిక్ష వలనే మేము ఎమ్మెల్యేలు అవుతున్నాము. నువ్వు అనంతపూర్లో కాకుండా కర్నూలు జిల్లాలో అక్కడ తరిమి కొడితే ఎవరైతే వాల్మీకులు తరిమి కొట్టారో ఇక్కడ అనంతపూర్లో ఉన్నటువంటి వాల్మీకులను మభ్యపెట్టి మోసం చేసి కుల ప్రస్తావన తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకులను రెచ్చగొట్టి మాట్లాడితే మా వాల్మీకులు అంతా చూస్తూ ఊరుకోరు. అనంతపురంలో ఉన్నటువంటి బోయ సామాజిక వర్గం వాళ్ళంతా కూడా తెలివైన వారు, ఆర్థికంగా సామాజికంగా ఉన్నటువంటి వాళ్లకు మీ జగన్మోహన్ రెడ్డి ఎంపీ టికెట్ ఎందుకు వేయలేకపోయాడు అంటే అనంతపురం జిల్లాలో బోయలు ఎవరు లేరా అంటే మీ పార్టీ కించపడుతుంది. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బోయలను వాల్మీకులను మీ పార్టీ కించపడుతుంది. మీరు మళ్ళా నైతిక విలువలు లేకుండా పక్కనే శైలజనాథన్ పెట్టుకొని శైలజనాథన్ ఆడే అవమానపరిచారు. అనంతకరారెడ్డి గారు ఆయన దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఆయన కూడా నీతులు చెప్తున్నాడు. ఆయన కూడా ఇప్పుడు ఎన్ఎస్ రోడ్డుకు చూస్తే ఆయన రోడ్డు కబ్జా చేసినాడు సామాదుల కోసం, పేదవాళ్ళ దానిలో ఇది చేస్తున్నారు. అంటే వీళ్ళ నీతులు చెప్పేది. ఎంఎస్ రాజు గారు ఎంత కష్టపడి పైకి వచ్చారో మాకు అందరికీ తెలిసిన విషయం. ఎంఎస్ రాజు గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి తలారి రంగయ్య గారికి కావచ్చు, లేదంటే కొద్దిగా అనిశ్చితంగా ఆలోచన లేనటువంటి వాల్మీకి సోదరుడు మాట్లాడినాడు రాజు గురించి. రాజు ఆయనకు ఒకటే తెలియజేస్తున్నాం, వాల్మీకి బిడ్డనే మా ఎంఎస్ రాజు చేసుకున్నాడు అంటే మనకు ఇందాక మా వాళ్ళు అన్నట్టు ఆమె మాకు పెద్ద ఆడబిడ్డ, మా అందరికీ తల్లిలాగా అమ్మ అని చెప్పి మేము పిలుచుకుంటున్నాం. అది మాకు నైతిక విలువలు ఉన్నాయి ఎస్సీల కంటే. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, దుండగులు అగ్రవర్ణ అహంకారంతో ఎస్సీ ఎమ్మెల్యేలను ఇద్దరిని కూడా అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఖబర్దారు బిడ్డలారా, మీకు తాట తీస్తాం. ఇంకొకసారి ఎస్సీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రంగయ్య, నీకు దమ్ముంటే కర్నూలు జిల్లాలోకి వెళ్ళి ఎంపీగా గెలుస్తావు, కనీసం వార్డు నెంబర్కు కూడా గెలిచలేవు నీ జిల్లాలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులు నీకు పెట్టిన భిక్ష వల్ల నువ్వు ఈరోజు ఎంపీ అయినావు. కర్నూలు జిల్లా నుండి ఒకరు వస్తారు, కర్ణాటక జిల్లా నుండి ఒకరు వస్తారు, ఇద్దరు వచ్చినారు కర్నూలు నుండి. ఈ వీళ్ళ నీతులు చెప్పేది మీ జిల్లాలో ఎందుకు ఇది చేయలేదు? మా గ్రామాలలో మాకు ప్రజలు ఉన్నారు, మా కుటుంబీకులు ఉన్నారు, మమ్మల్ని గౌరవిస్తారు. అంటే మీకు కర్నూలు జిల్లాలో మీ కులస్తులు లేరా?
మిమ్మల్ని అక్కడ తరిమి కొడితే ఇక్కడ అనంతపూర్లోకి వచ్చి మా మధ్యలో కులాల మధ్యలో చిచ్చులు పెడతారా? అనంతపూర్ జిల్లాలో బోయలు మాదిగలు అందరూ కూడా కలిసిమెలిసి ఉంటాం. మాలను కర్నూలు తెలివితేటలని తీసుకొని వచ్చి అనంతపూర్ జిల్లాలో బోయలను రెచ్చగొట్టాలని చూస్తున్నాం. మా బోయలేమో అంత తెలివి తక్కువ వారు కాదు, మంచి జ్ఞానం ఉన్నటువంటి బోయల వాళ్ళు. బోయ సోదరులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మన అనంతపురం జిల్లా బోయలు నిలబడండి, మన అనంతపురం జిల్లానికి చెందిన కురవలు నిలబండి ఎంపీలుగా, మన అనంతపురం జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా నిలబడండి. కర్నూలు నుండి వచ్చి కర్ణాటక నుండి వచ్చి మిమ్మల్ని మభ్య పెడుతున్నారు, మోసం చేస్తున్నారు. మాలాగా మీ ఎస్సీ ఎమ్మెల్యేలు మన జిల్లా వాళ్ళే కదా, మీరు ఎందుకు బోయలుగా అట్లా ప్రశ్నించలేకపోతున్నారు? ఏ జిల్లా నుండి వలసవాదిని మీరు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు అనే విషయం బోయ సంఘాలను కూడా మేము అడుగుతున్నాం. రాబోయే రోజుల్లో మీ వైఎస్ఆర్ పార్టీకి, మీ జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ఉంటే, ఇక్కడ సామాజిక వర్గంగా బోయ కమ్యూనిటీ చాలామంది ఉన్నారు. అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి వాళ్లకు ఎంపీ టికెట్ ఇమ్మను, అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి కురవ వాళ్లకు ఎంపీ టికెట్ ఇమ్మను. ఎక్కడో కర్ణాటక నుండి తీసుకొస్తారా, కర్నూలు నుండి తీసుకొస్తారా? అంటే మా అనంతపూర్ జిల్లా మా బోయలు కావచ్చు, కురవలు కావచ్చు, వాళ్ళు చేతగాని వాళ్ళు, మా వాళ్ళకు తెలివి లేదని చెప్పి మీ పార్టీ వాళ్ళు, మీ పార్టీ అధినేత అవమానపరుస్తున్నది ఇది నిజం కాదా? కురవలారా, బోయలారా, కర్నూలు జిల్లా వాళ్ళను మనం ప్రోత్సహిస్తే మన గొయ్యి మనమే దోక్కున్నట్టు ఉంటుందని చెప్పి కురవ నాయకులను, కురవ సంఘాలను, బోయ నాయకులను, బోయ సంఘాలను కూడా నేను ఒక్కసారి మన ఆత్మ విమర్శ చేసుకొని మన జిల్లాలో ఉన్నటువంటి బోయలు, మన జిల్లాలో ఉన్నటువంటి కురవలు ఎంపీలు, ఎమ్మెల్యేలు అయితే మనందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మేము ప్రగాఢంగా దళిత సంఘాలుగా మేము అభిమానిస్తున్నాము. కాబట్టి మన జిల్లా వాళ్ళే బోయలు నిలబెట్టమను, కర్నూలు జిల్లా వాళ్ళను తరిమి కొడదాం, అనంతపూర్ జిల్లాలను ప్రోత్సహిస్తామని చెప్పి ఈ వినాదం కూడా మేము త్వరలోనే పాంప్లెట్ వేస్తాం. వీళ్ళు వచ్చిన ఉంటే ఎక్కడెక్కడ ఏం చేసినారని. కర్నూలు జిల్లా నుండి వచ్చి మా అనంతపూర్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలకు కేరాపట్రచిల్లు కర్నూలు జిల్లా వాళ్ళు ఇద్దరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎంఎస్ రాజు గారు ఎంతో కష్టపడి వచ్చారు. ఎంఎస్ రాజు గారు అసలు గిరిజన పేరు కానీ బోయ కులస్తులు కానీ ఎక్కడే కానీ మాట్లాడలేరు. ఆయన ఎదుగుదలను తట్టుకోలేక వీళ్ళ ఎంఎస్ రాజులను మాట్లాడేంత స్థాయి మీదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే వాల్మీకిగా ఉన్నటువంటి ఈ జిల్లా ఇంతమంది మిమ్మల్ని ఇంత పైకి తీసుకొచ్చినటువంటి వాల్మీకులు, మా అనంతపురం వాల్మీకులకు మీరు ఏం సహాయం చేసినారు? ఎంపీగా ఉన్నప్పుడు కానీ, గ్రూప్ 1 ఆఫీసర్గా ఉన్నప్పుడు కానీ బోయల్ని ఎవరినే కానీ దగ్గరికి రానిచ్చుకోలేదనే విషయం అనంతపురం జిల్లా బోయలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎంపీగా ఉన్నప్పుడు కూడా బోయలకు ఎవరికి సహాయం చేయలేదేనా? ఎవరికి సహాయం చేయలేదు. కాబట్టి అనంతపురం జిల్లా బోయలు నమ్మద్దండి, దయచేసి నా రిక్వెస్ట్. కురవ వాళ్ళు కూడా, కురవ సంఘాల వాళ్ళు కూడా, కురవ ఎంపీలు కూడా నమ్మొద్దండి. మన జిల్లా వాళ్ళైనటువంటి మన జిల్లా వాళ్ళకి ఆత్మగౌరవం నిలబెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేల జోలికి వస్తే మాత్రం మీ కొంపలు ముట్టడించడానికి కానీ భౌతిక దాడులు చేసే కూడా మేము సిద్ధంగా ఉన్నాం మాదిగలుగా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.